Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను చేసిన రెసిపీ అయితే దిల్ పసంద్. చూడండి ఎంత ఈజీయో, మనం బయట కొనే పని లేకుండా ఇంట్లో పిల్లలకి చాలా ఈజీగా మనమే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి, మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం బేకరీకి అయితే వెళ్ళకుండా ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టుకోవచ్చు. రండి చేద్దాం దిల్ పసంద్. ఫ్రెండ్స్, ముందుగా దిల్ పసంద్కి అయితే ఒక కప్పు మైదా తీసుకోవాలి. చూడండి, మనకి ఒక కప్పు అయితే సరిపోతుంది, మన ఇష్టం ఫ్రెండ్స్, మనం చేసుకునే దాన్ని బట్టి తీసుకోవచ్చు. చూడండి, మైదా అయితే జల్లించుకొని ఇందులో వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసిన తర్వాత కొద్దిగా చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒకసారి అంతా కలిపేద్దాం. మనం సాల్ట్ వేసాము, కొద్దిగా వంట సోడా వేసాం కదా. ఇలా ఒకసారి కలిసిన తర్వాత ఇందులో వేడి ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను, నెయ్యి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టము. ఇప్పుడు ఇలా వేసుకొని ఒక స్పూన్తో అయితే ముందుగా ఇలా అంతా కలిపేసుకోవాలి. చెయ్యి అయితే పెట్టలేము కదా, ఒకసారి అంతా ఇలా కలిపేసేసుకుందాం. అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని స్పూన్ అయితే తీసేసుకుందాము. ఈ ఆయిల్ అంతా మనం ఇలా పిండికి కలిసే వరకు ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇలా కలుపుకోవాలి. స్మెల్ లేని ఆయిల్ వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్ అట్లాంటివి వేసుకోవాలి, బటర్ అయినా వేసుకోండి, మన ఇష్టం ఫ్రెండ్స్. అంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మన పూరి పిండిలా కలుపుకోవాలి. ఎక్కువ పోయకూడదు ఫ్రెండ్స్ వాటరు, కొద్ది కొద్దిగా పోసుకొని బాగా మనకి పూరి పిండి ఉంది కదా, ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ సాఫ్ట్గా కూడా ఉండకూడదు. నేను చూపిస్తాను. బాగా అంతా ఇలా చ పూరి పిండిలాగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నేను చూపించిన ఈ విధంగా ఉండాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ స్మూత్గా కూడా ఉండకూడదు ఫ్రెండ్స్. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు నాననిద్దాం. ఇప్పుడైతే నేను పిండి నానే లోపల నేనైతే చూడండి ఒక కప్పు షుగరు మన స్వీట్కి తగ్గట్టు ఎంతైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక కప్పు పిండికి ఒక అరకప్పు షుగర్ తీసుకున్నాను, పౌడర్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇందులోకి టూటీ ఫ్రూటీ కొన్ని తీసుకున్నాను అనమాట. నేను ఎక్కువ గ్రీన్ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, చూసేదానికి చాలా బాగుంటుందని. మన ఇష్టం, ఎక్కువ కలర్లు అయినా వేసుకోవచ్చు. కొద్దిగా కలర్ వేసి ఇలా వేసాను అనమాట. చిన్న చిన్న కొద్దిగా వేసాను అనమాట, గ్రీన్ ఎక్కువ వేసాను. ఇలా ఈ రెండు అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, ఎండు కొబ్బరి యాలకులు రెండు ఇందులో వేసి చూడండి, యాలకులు కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఇందులో వేసి మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇవన్నీ మిక్సీ చేసేసుకుందాము.
టూటీ ఫ్రూటీ ఇందులో వేసేసుకొని ఇందులోనే మనం కొబ్బరి పొడి, యాలకులు పొడి చేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకుందాము. చూసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి అంతా ఇలా కలిపెట్టేసేసుకుందాము. ఇలా అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం చపాతీ పిండిని ఉంది కదా, మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఒత్తేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చేద్దాము. చూడండి బాగా ఇలా ఊరిపోయింది పిండి అయితే. ఒకసారి మళ్ళీ ఇలా మర్దన చేసుకోవాలి. బాగా ఇలా మర్దన చేసుకోవాలి స్మూత్గా. ఇలా చేసుకున్న తర్వాత మనము ఒక రెండు భాగాలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి చిన్నది చేసుకోవాలి, ఒకటి పెద్దది చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పొడి పిండి అద్దుకొని చపాతీ లాగా చేసుకోవాలి. ఇలా పొడి పిండి అద్దుకోవాలి ఫ్రెండ్స్. పొడి పిండి అద్దుకొని మనం చపాతీ లాగా చేసుకోవాలి. ముందుగా ఇలా చేసుకోవాలి. కొద్దిగా చపాతీ లాగా చేసుకొని ఎలాగైనా పర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి. చూడండి ఇలా చేసాం కదా. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేసుకొని కొద్దిగా మైదా చల్లుకోవాలి. ఒకసారి మైదా చల్లుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పిండిలో అద్దుకొని మళ్ళీ మనం ఇలా చేసుకోవాలి చపాతీలాగా. ఎక్కువ మందంగా ఉండకూడదు, ఎక్కువ పలచగా ఉండకూడదు ఫ్రెండ్స్. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా చేసుకోవాలి. ఎక్కువ మందంగా ఉండకూడదు, ఎక్కువ పలచగా ఉండకూడదు, ఈ మందంలో ఉండాలి. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకొని ఇంకొకటి కూడా ఇలాగే చేసుకోవాలి. ఇది కూడా ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా ఆయిల్ వేసుకొని చూడండి, ఇది కొద్దిగా చిన్నదనమాట. ఇప్పుడు ఇది కూడా ఆయిల్ వేసుకుందాము. మైదా వేసుకోవాలి. ఇది కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ ఇలాగే రుద్దుకోవాలి.
పలచగా ఇది కూడా ఇలాగే రుద్దుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా ఇలా చేసేసాను అన్నమాట. రౌండ్గా చూడండి, రెండు, ఇదైతే చిన్నది, ఇదైతే పెద్దదనమాట. ఇప్పుడైతే మనము అన్నీ ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసేయాలి. కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్ చుట్టూరా. ఇప్పుడు ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా వేసుకుందాము, ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా వేసేసుకోవాలి. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఏం వేయటం లేదు, నేను కొన్ని వేసుకున్నాను, మన ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా ఇంకోటి చిన్నది, ఇది కూడా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి చూడండి, ఇది ఉంది కదా సైడ్ అంతా ఇలా ప్రెస్ చేసుకోవాలి. రౌండ్గా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఇలా చుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుకోవాలి నెమ్మదిగా, అంతా బయటకు రాకుండా. చూడండి, ఇలా తిప్పుకుంటూ సైడ్ అంతా ఇలా చుట్టేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒకసారి అంతా నొక్కేసుకోవాలి బయటకు రాకుండా చుట్టూరా. అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఒకసారి అంతా ఇలా చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేసుకున్నాం కదా. ఇలాంటి ఒక ఫ్లాట్గా ఉండే ప్లేట్ ఏదన్నా తీసుకొని ఇందులో ఆయిల్ రాసుకోవాలి. కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని మనం కేక్ చేసుకునే గిన్నెలు ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చు. నాకైతే కేకులు చేసుకునే గిన్నె అయితే లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఆయిల్ రాసేసాను. ఇప్పుడు ఇలా నెమ్మదిగా తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇలా దీనిపైన వేసేసుకోవాలి. పైన కూడా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఇలా ఎక్కువ వేసేసుకోవాలి, అప్పుడే మనకి చాలా బాగా వస్తుంది. నేను గిన్నె అయితే ఫ్రీ హీట్ చేస్తున్నాను. ఇప్పుడైతే గిన్నెలో ఇలా పెట్టేసేద్దాము. ఇప్పుడు కొద్దిగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, చాలా కొద్దిగా. చూడండి, మనకి షాపులో ఇలాగే ఉంటుంది కదా, ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సరే, ఇప్పుడైతే గిన్నెలో పెట్టేసేద్దాం. ఒక గిన్నె అయితే చూడండి, ఒక లోపల ఒక చిన్న ప్లేట్ పెట్టి ఇలా ఫ్రీ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది నెమ్మదిగా ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, అంతే. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. అంటే ఇప్పుడైతే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. గాలి పోకుండా ఇలా మూత పెట్టేసుకొని ఒక ఇరవై ముప్పై నిమిషాలైనా వదిలేసేయాలి. ముప్పై నిమిషాలు అవసరం లేదు ఫ్రెండ్స్, ఒక ఇరవై నిమిషాలకి తిప్పి చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాగే వదిలేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. నేనైతే ఒక ముప్పై నిమిషాలు ఉంచాను ఫ్రెండ్స్. చూడండి, కలర్ అయితే చాలా బాగా మారింది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనము ఇంకొక పక్క తిప్పి ఇలా వేసుకోవాలి. ప్లేట్ అయితే తీయలేం ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది కదా. చూడండి, ఇలా తీసుకొని ఇలా తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఇంకొక పక్క అయితే తిప్పి వేసాను. చూడండి ఎంత బాగుందో. నాకైతే ముప్పై నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్ ఒక పక్క కాలేదానికి. ఇంకొక పక్క కూడా మూత వేసుకొని ఇంకొక పది నిమిషాలు బేక్ అవనిద్దాం. మూత పెట్టుకుందాం. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చి చూద్దాము. ఇంకొక పదిహేను నిమిషాలు అయితే ఇలా ఉంచాను అనమాట. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో, అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకుందాము. స్టవ్ అయితే కట్టేసాను ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కొద్దిగా చల్లారనిద్దాము. ఇప్పుడైతే వేడి మీద తీయలేము ఫ్రెండ్స్. కాసేపు ఆరనిచ్చి మనమైతే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చల్లగా ఆరనిచ్చాను అనమాట. వేడి మీద అయితే కట్ చేయలేము కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. లేయర్ లేయర్గా చూడండి, ఇలా ముట్టుకుంటే చూడండి ఎంత బాగా లేయర్ లేయర్గా వస్తుందో. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. చూడండి, మనం బయట కొనే పని లేకుండా పిల్లలకి ఇలాగే చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. ఇలా మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలా కట్ చేసుకుందాము. నేనైతే నాలుగు పీసులు కట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపలన్నీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.